ఇక మొంథా తుఫాను నష్టాలపై అంచనాలను రూపొందించి కేంద్రానికి పంపించామని మంత్రి Achchennaidu వెల్లడించారు. తుఫాను వల్ల పాడైపోయిన వరి హెక్టార్కు ఇరవై ఐదు వేలు రూపాయలు ఇస్తామని, అరటికి ముప్పై ఐదు వేలు పంట నష్ట పరిహారం ఇస్తామని Achchennaidu హామీ ఇచ్చారు. భూముల రీసర్వే వల్ల లేని సమస్యలు క్రియేట్ అయ్యాయని, మరలా డీటెయిల్ సర్వేకు కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని Achchennaidu తెలిపారు.
తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఈ క్రాప్ కంప్లీట్ చేశాం. ఇంకొక ఐదు పర్సెంట్ ఉంది, అది కూడా రేపు పదకొండు వరకు టైం ఇచ్చి నూటికి నూరు శాతం ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ క్రాప్ కూడా పూర్తి చేశాం. ఈ జిల్లా కాదు, ఉమ్మడి పశ్చిమ గోదావరికి, ఉమ్మడి తూర్పు గోదావరికి ప్రధానమైనటువంటి సమస్య మీకు కూడా గతంలో చెప్పాను. ఏదైతే గోదావరి డెల్టా కాలువలు మొత్తం పూడిపోయాయి. ఒక పన్నెండు కోట్ల రూపాయలు ఓన్లీ సర్వేకే ఈ రెండు జిల్లాలకు శాంక్షన్ చేశాం. సర్వే కూడా ప్రారంభిస్తున్నారు. సర్వే ప్రారంభించిన తర్వాత ఆక్యుపేషన్స్ కానీ ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఒక ఎస్టిమేట్ చేస్తే దాన్ని కూడా ఒక ప్రాజెక్టులో తీసుకొని ఈ రెండు జిల్లాలు మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా బాగు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మార్చిలో భారీ.